చూడండి, అయిపోయింది, పాకంకి వచ్చేసింది, లేత పాకం. చూడండి, కాలిపోయింది, తీసేసుకోవాలా,
నాకు ఆన్ చేసి రిమోట్ కావాలి.
వేరే దాంట్లో వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకోవాలా నెయ్యి కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియో ఏంటంటే ఇవాళ కొబ్బరి వడలు, కొబ్బరి వడలు చేసేద్దామా. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆ.
గ్యాస్ వెలిగించుకోవాలండి, దబర పెట్టుకోవాలా.
ఉమ్.
చూడండి, బెల్లం తురిమి కరగబెట్టుకున్నాను. ఇవి దీంట్లో పోసేయాల పాకానికి. ఇలా కలబెట్టుకుంటా ఉండాలని, గడ్డలు కరిగేదాకా, పాకం వచ్చిందాకా.
ఉమ్.
పాకం వస్తూ ఉందండి ఇప్పుడిప్పుడు.
తీసిస్తున్నా అని చెప్పు. ఆ? నేను తీసిస్తున్నాను.
చూడండి, అయిపోయింది, పాకంకి వచ్చేసింది, లేత పాకం. ఇంకా ఆపేసుకొని పిండేసుకోవాలా. ఇలాగ వేసేసుకోవాలా. నెయ్యి కూడా బాగా గట్టిగా కలిపేసుకోవాలా, ముద్దలు వచ్చేటట్టుగా, వడలు వచ్చేటట్టుగా. అంతలోకే స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని నూనె పెట్టేసుకోవాలండి. నూనె కాగుతూ ఉంటుంది, అంటే నూనె కాగేలేకే నూనె లేట్ అవద్దు కదా కాగేలేకే.
పట్టుదమ్మా.
అయిపోయిందండి. నూనె వేసేసుకోవాలా. నూనె బాగా కాగనిద్దాం. ఇలా ముద్ద చేసేసుకోవాలండి. ముద్ద చేసేసుకొని వడలు వేసేసుకోవాలి బానట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముద్ద చేసుకొని తటు ఇలా కవర్ మీద తట్టుకోవాలా. అప్పుడు మధ్యలో హోల్స్ పెట్టుకోవాలా, అలా చేసుకోవాలా. చూడండి, ఇలాగ వేసుకోవాలా నూనెలో. బాగా కాలనియ్యాలండి. చూడండి, కాలిపింది, తీసేసుకోవాలా.
నాకు ఆర్ఎస్ అమౌంట్ కావాలి.
వేరే దాంట్లో వేసేసుకోవాలా. ఇది కూడా కాలిపింది.
ఏయ్ రండి.
అది నేను తీసుకున్నాం.
చూడండి, ఈ విధంగా కాల్ చేసుకోవాలా నూనెలో. బాగా ఉడకనివ్వాలా, ఎర్రగా రావాలా ఈ విధంగా. అప్పుడు కొబ్బరి వడలు బాగుంటాయండి. కొబ్బరి నెయ్యి అన్నీ వేసి కలుపుకోవాలండి పాకంలో. చూడండి, లాస్ట్ ఫైనల్ లాస్ట్ వాయ బాగా ఉడకనిచ్చి తీసేయాలండి. అయిపోయింది, పిండి కూడా అయిపోయింది. బాగా ఉడకనిచ్చి తీసేయాల. చూడండి, అయిపోయింది, తీసేసుకోవాలా. స్టవ్ ఆపేసుకోవాలా. చూడండి, అయిపోయినాయి కొబ్బరి వడలు. ఎలా ఉన్నాయో చూడండి. పాకంలో కొబ్బరి నెయ్యి వేసి కలిపేసుకొని నూనెలో కాల్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దామా. ఇప్పుడు టేస్ట్ చూసేద్దామండి. చాలా బాగుందండి కొబ్బరి వడ. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. నెయ్యి బాగా వేసుకునే లెక్క చాలా బాగుంది టేస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.